హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మరిది డైరెక్షన్లో చిన్నపిల్లోనికి పదకొండు నెలలు పన్నెండు నెలల వచ్చింది, అందుకు ఇట్లా చేసినారు.
కుచ్చుకుంటే ఆటోమేటిక్గా పట్టుకో.
ఎట్లా ఉందో కామెంట్ చేయండి.
కూర్చోబెడుతున్నా బాబాయ్, ఫోటో రెడీ.
చిన్నాడా చూడండి, మా చిన్నాడు టైలర్ అయినాడు. కాదు, ఏమంటే కత్తిరి చేతికి ఇలా ఎందుకు లేదంటే అయిపోయా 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 నాశనం, ఖతం, బై బై. మీరు ఎంతసేపు చేసినా కూడా రోజుసేపే మేము అని వాడు అట్లా చేస్తాడు.
బాగా వచ్చింది ఫోటో అన్న. ఇది బాగుంది బాబాయ్.
ఇప్పుడు తీసుకోండి చిన్నడా.
అవును, దారాలు ఒకటి దారాలు నావే కదా.
నాడు ఒకటి పోయింది, ఒకటే ఉంది.
రే
లేదు.
కనయా
యా, ఏంది మా అర్థం కాదా?
కనయా రే, ఏం చేస్తా నువ్వు? కొంచెంసేపుగానే ఉండించగల చూడు.
ఒక్కోసారి పని సెల్లులు అవే.
నాది ఇంట్లో ఉంది సార్.
చూడు, అప్పుడే పోయింది.
ఇప్పుడు వేసినాదా? సరే చూస్తాను.
ఇప్పుడు ఆ వాయిస్ వినపడి ఉంటుంది.
తీసేసుకో తీసేసుకో పో, రోజుసేపుగానే ఉండించుకోడు.
అయ్యో, వాడు పేపర్ తింటాడేమో,
ఆ ఫోటో నాకు పంపు.
ఏం చేస్తున్నావు?
పంపిస్తాను నాన్న.
అది చేతిలోకి రమ్మ కత్తిరి చిన్నది.
ఏంది ఉంటాయి
చిన్నడా ఏమి కొంచెంసేపు కానీ ఉండించుకోలేదు ఏడా. మిషన్ కుట్టునానా, మా పిల్లోడు మిషన్ కుడుతున్నాడు. సూది లేదు కదా, ఏమంటే దానికి
ఉన్నది,
ఆడ ఆడ జారితే ఆడ పగులుతుంది. అందరు కూర్చొని మిషన్ కుడితే మా వాడు నిలబడుకుని.
కూర్చొని మిషన్ కుడితే
అది తిరుగుతుంది. అది తిరిగినప్పుడు వాడు ముందర పడతాడు.
వీడు తీసుకున్నాడు అది దారం.
పెట్టినా బాబాయ్?
ఏది నానా ఎక్కిచ్చు
గ్యాస్ మీద
ఎక్కిచ్చు కనయ్యా
అంచుకి ఎంత బాగా కనబడుతుందాడా
పోతుమ్మయ్యా.
మా నువ్వే
చెప్పు. మా పిల్లడు దారం ఎక్కితే ఊపిరిసుతా ఉంటావు.
నువ్వే చెప్పు.
ఎట్లా కుట్టేది నాన్న? చూపి.
వాళ్ళ తాత వాళ్ళ నాయనమ్మ ఇద్దరు టైలర్లేలే, అందుకు వానికి అనుభవం వస్తుంది.
దారం ఎట్లా పెట్టేది? పెట్టు దారం, పెట్టు పెట్టు దారం పెట్టు.
దారం ఎక్కిచ్చేది ఎక్కిచ్చు ఎక్కిచ్చు.
ఎట్లా పెట్టే దారము?
యాడా చూడు ఎంత బాగా చూడవాడు. తీసేయాల, మీకు తెలిసిన కొంచెమన్నా పేపర్ తీసేసి దారం పెడతారు. నాయనా మహాన్ బావా, దీని మీద పడినామనుకో నేను నేను ఉండను ఇంకా.
ఈడ కదా నానా? ఈడ.
ఆ టై వేసి ఉంటుంది కదా.
ఆ.
పెద్దనాన్న సెలక్షన్ భలే ఉంటున్నాయి
అమ్మా తండ్రి,
ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై నలభై.
ఎంచుకుంటున్నాం మేము.
ఇంక
ఇదే చిన్న బాయ్ చెప్పేసి చిన్నడా.
బాయ్ చెప్పు తాతకి.
రే
మా పులి బొమ్మ అంటూ చిట్టి మా ఎంత.
పులి ముందర కూర్చున్న సింహం.